ఓం శ్రీ గురుభ్యో నమః. లలితా సహస్రనామంలోని మొదటి నామం యొక్క సంక్షిప్త వివరణ. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత మంగళకరమైన శుభప్రదమైన తల్లి, శ్రీ మహారాజ్ఞి శుభకరమైన గొప్పదైన రాణి, శ్రీమత్ సింహాసనేశ్వరి శోభతో కూడిన శ్రేష్టమైన ఆసనమును అధిష్ఠించినది, చితగ్నికుండ సంభూత చైతన్యమని అగ్నికుండము నుండి చక్కగా ఆవిర్భావము చెందినది, దేవకార్య సముద్యత దేవతల యొక్క కార్యము కోసమే ఆవిర్భవించినది ఆ లలితమ్మ అని హయగ్రీవుడు చెబుతూ ఉన్నాడు ఆ అమ్మ గురించి. ఇది అండి లలితా సహస్రనామంలోని మొదటి నామం గురించి సంక్షిప్త వివరణ. నెక్స్ట్ వీడియోలో రెండవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సునీత యజ్ఞమూర్తి వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ విలువైన సజెషన్స్ని క్రింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.